బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే వరకు Congress పార్టీని ప్రశ్నిస్తాం, నిలదీస్తామని బీఆర్ఎస్ మాజీ మంత్రి Talasani Srinivas Yadav స్పష్టం చేశారు. telangana భవన్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీ నాయకుల సమావేశంలో పాల్గొన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ను Congress ప్రభుత్వం అమలు అమలు చేసి హామీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్పై తీర్మానం కాదు, చట్టబద్ధత కల్పించాలన్నారు. Congress పాలనలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అణిచివేయబడ్డారని ఆరోపించారు. కేసీఆర్ నాయకత్వంలోనే వెనుకబడిన వర్గాల రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందారన్నారు. రెండు వేల పద్నాలుగులోనే కేంద్ర ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణపై కేసీఆర్ ప్రభుత్వం తీర్మానం పంపిందని తెలిపారు.
అందుకే మొన్న మనం అసెంబ్లీలో నేనే మాట్లాడినా. అంటే కొంతమంది మన పార్టీలో కూడా ఉండొచ్చు, తిట్టుకుంటా మాట్లాడితే, కొట్లాడినట్టు మాట్లాడితే, మీదికి పోయినట్టు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది. మనం చెప్పే లెక్కలని చెప్పే పద్ధతిలో చెప్తే, మనం చెప్పింది రాజ్యాంగ సవరణ చేసే వరకు ఎన్నికలు పెట్టద్దని చెప్పినాం. తూతూ మంత్రంగా ఇక్కడ తీర్మానం చేసి ఢిల్లీకి పంపిస్తే ఒప్పుకోమని చెప్పినాం. రెండోది తప్పుల తడక ఉన్నది లెక్కలు. అసలు ఆ యాభై ఆరు ఆ ప్రొఫార్మాలో పెట్టిన దాన్ని చూసి ఇంటి దగ్గర కూడా రాలేదు. హైదరాబాద్ అయితే ముప్పై పర్సెంట్ కూడా రాలేదు. గ్రామాల అదే పరిస్థితి ఉంది. ఇక వాళ్ళ హరీబరీ ఉన్నది, ఏదో మేము ఛాంపియన్లం అయిపోయినట్టు రకరకాలుగా చెప్పినట్టు వాళ్ళు ఏదో ఒక నివేదిక పెట్టిరు తప్ప అది డొల్లతనమే అని చెప్పి సమాజానికి తెలిసిపోయింది. అందుకే బీసీ సంఘాలు కూడా అందరూ కూడా మాట్లాడారు దాని విషయంలో, మనమే కాదు అందరూ కూడా ఇది తప్పులు తడకగా ఉన్నది, ఇది ఇట్లా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది. జనాభా ఉన్నది నాలుగు కోట్ల ముప్పై మూడు లక్షల మంది. అందుకే మొన్న మనం అసెంబ్లీలో నేనే మాట్లాడినా. అంటే కొంతమంది మన పార్టీలో కూడా ఉండొచ్చు, తిట్టుకుంటా మాట్లాడితే, కొట్లాడినట్టు మాట్లాడితే, మీదికి పోయినట్టు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది.